Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు G plus three అనే బిల్డింగ్ని అమ్మకానికి పెట్టారు. దాని వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్లు కానీ అమ్ముకోవాలి అనేసి అనుకుంటే అవి ఎక్కడున్నా పర్లేదు, మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేసి అమ్మి పెడతాము. మాకు మీరు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేయండి. అలాగే ఎలాంటి వీడియో, ఎలాంటి ఇల్లులు మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొనుక్కోవాలి అంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం టచ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అదే మాకు సపోర్ట్ చేయవలసింది. ఇంకొక విషయం ఏంటంటే, మంచి ఇల్లు చాలా మంచి ఏరియాలో అయితే ఉంది. దీని వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఏంటంటే ఇది మన రమణయ్యపేట మార్కెట్ దగ్గర ఉన్నది ఫ్రెండ్స్. రమణయ్యపేట మార్కెట్ దగ్గర అంటే ఎస్ఆర్ఎంటీ మాల్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరం, అలాగే సర్పవరం జంక్షన్కి ఇలా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరం రమణయ్యపేట మార్కెట్. ఈ రమణయ్యపేట మార్కెట్ దగ్గర ఈస్ట్ ఫేసింగ్ అనే ఈ G plus three అనే బిల్డింగ్ అయితే కొలతలో యాభై ఇంటూ తొంభై ఐదు వందల గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి త్రీ బిహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి త్రీ బిహెచ్కే, బాగా పైన వచ్చేసరికి టూ బిహెచ్కే. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, ఇరువైపులా డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్, చాలా పెద్ద రోడ్డు, బాగుంది. అలాగే ఇంకొక విషయం నేను క్లియర్గా తెలియజేయాలి, రెంటలు వచ్చేసరికి ముప్పై ఐదు వేల వరకు రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ముప్పై ఐదు వేల వరకు రెంటలు వస్తున్నాయి. I think ఏంటంటే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళు కొంచెం తగ్గించి రెంటలు అయితే తీసుకుంటున్నారు, అంతే ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే దీనికి రికార్డు పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ఫ్రెండ్స్. రికార్డు పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విషయంలో అయితే చాలా బాగుంది రికార్డు. రికార్డు అంటే డాక్యుమెంట్ ఫ్రెండ్స్. తర్వాత ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చేసరికి బాగుంటుంది, ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే ఈ రమణయ్యపేట పంచాయతీ వచ్చేసరికి చాలా పెద్ద పంచాయతీ, మే మేజర్ పంచాయతీ. కాకినాడలో రూరల్ ఏరియాలో మేజర్ పంచాయతీ. ప్రతి ఇంటికి కూడా కుళాయి వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అది పంచాయతీ వాటర్, మున్సిపల్ వాటర్ ప్రతి ఇంటికి వచ్చేస్తుంది. అంత మంచి ఏరియా. సర్పవరం జంక్షన్ అంటే చాలా డెవలప్ అవుతున్న ఏరియా. ఈ ఏరియాలో మీరు ఈ ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకుంటే మాత్రం ఈ ఇంటి కాస్ట్ వచ్చేసరికి, అది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, మంచి కొలతలతో ఉంది కాబట్టి ఇంటి కాస్ట్ వచ్చేసరికి మూడు కోట్ల వరకు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఈ ఏరియాలో అయితే ఈ వర్త్ ఉంది, ఈ వర్త్ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి రేటు తగ్గే అవకాశం ఉంది అంటున్నారు. మూడు కోట్లే కాబట్టి ఎవరైనా రేపు పొద్దున ఫ్యూచర్లో బాగా ఉపయోగపడే ఏరియా, కమర్షియల్గా ఉపయోగపడుతుంది కాబట్టి ఎవరికైనా కావాలి అంటే సంప్రదించండి Guru YouTube Tv వారిని. Thank you for watching Guru YouTube T V. Thank you, thank you so much. Thank you.